అల్లూరి జిల్లా చట్రాయిపల్లి వరద బాధితులకు సహాయం చేద్దాం రండి. చింతపల్లి జీకే వీధి గ్రామ పెద్దలతో విరాళాలు సేకరించిన
ఆంధ్ర రాష్ట్ర వైకాపా గిరిజన సంక్షేమ శాఖ మాజీ మంత్రి పసుపులేటి బాలరాజు ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ గూడెం కొత్తవీధి మండలం చట్రాయిపల్లి గ్రామంలో ఈ నెల 8వ తారీఖు అర్ధరాత్రి భారీ వర్షాల కారణంగా కొండచర్యలు విరిగిపడి గ్రామంలోని ఇల్లులు ధ్వంసమయ్యాయి. ఒకరు మరణించారు, ముగ్గురు గాయాల పాలై వైజాగ్ కేజీహెచ్లో చికిత్స పొందుతున్నారు. అల్లూరి సీతారామరాజు జిల్లా ఏజెన్సీ ప్రాంతం చాలా విపరీతమైన చలితో కూడిన ప్రాంతం. చట్రాయిపల్లి గ్రామంలో ఇల్లులు ధ్వంసమై ఉండటానికి నిలువ నీడ లేక కుటుంబాలు చాలా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వీరిని ప్రభుత్వం త్వరగా ఆదుకుని వారికి నివాసాలు ఏర్పాటు చేసి వారిని ఆదుకుని ప్రభుత్వం నుండి ఆర్థిక సహాయం అందించి వాళ్ళను కాపాడవలసిన బాధ్యత ఎంతైనా ఉందని అన్నారు.
చింపేరా బాబు, మీరు మరీ దారుణంగా తయారు.
భయపడతా రాదు రాదు.
మరి రావట్లేదు, గట్టి ముడేస్తారు సార్.
ఎక్కువ సైంటిస్ట్ వెయ్యా? నాగేష్ ఫోన్ చేయి. రమేష్ కాదు, కేబుల్ రమేష్ లేడు, బెంగళూరులో ఉన్నాడు.
500 కూడా వేసారు.
ఎవరు?
కేబుల్ రమేష్ 500.
కాదు, ఈయన మన ఫ్యాన్స్ రమేష్ ఫోన్ చేయండి అంటున్నాను.
ఏ బాబు, మీ బావ ఫోన్ చేయరు బాబు, మీ బావకి.
అదే బెటర్. చిన్న చాక్లెట్ తింటాను.
ఫోన్ చేసేస్తాను సెట్ చేసి.
నీదే.
ముందు తర్వాత చెప్పుకోవచ్చు.
మరి నేను అదే అన్నాను.
ఇదిగో అది మన
ఇది ఈ తప్పెలు ఎవరు పట్టుకున్నారు? ఇది
ఇది చింతపల్లి.
అది ఎవరు పట్టుకున్నారు? బరువు కదా, అందులోనే తక్కువ వచ్చాయి.
అదే నేను పట్టుకోలేదు.
ఇది ఎక్కువ ఉంది సార్.
జై శ్రీరామ్. చాలా మంచిది.